రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం హలో ఎవ్రీవన్ అందరికీ నమస్కారం ఐ డోంట్ నో తెలుగు దట్ మచ్ యు ఆర్ ఆల్సో లైక్ విజయ్ సేతుపతి సార్ ఓన్లీ హీ ఈస్ ఇంట్రో వట్ రీసెంట్లీ వీ మెట్ హిమ్ ఫర్ సార్ మేడం ప్రమోషన్స్ హీ ఓన్ టాక్ జస్ట్ హీల్ స్మైల్ ఓన్లీ వన్ మార్క్ ఆన్సర్స్ హీ విల్ యూ లైక్ దట్ ఓన్లీ యూ యూ విల్ ఆల్సో టాక్ హాఫ్ మార్క్ ఆన్సర్ హాఫ్ మార్క్ అయ్యయ్యో యా ప్లీజ్ కంటిన్యూ థాంక్యూ సో మచ్ August. Okay. August. Okay. <laughs> uh, Phoenix is gonna come in Telugu. I think you, hope. everyone will love it. Uh, thank you, Analars master, for giving me this opportunity, and uh, Lakshmi ma'am, and thank you, Basha sir, uh, for writing the dialogues, and Varsha, thank you so much, and sir. sir, uh, thank you so much for. Uh, ఎలా చెప్పాలి మీ అందరినీ నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను నేను ప్రేమిస్తున్నాను మీ ప్రేమను కూడా నాకు ఇవ్వండి మీ ప్రేమని మీ ప్రేమని నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి ఎస్ ఎస్ పర్ఫెక్ట్ ఐ లవ్ యు ఆల్ ఐ ఎస్ థాంక్యూ సో మచ్ థాంక్యూ సో మచ్ అండ్ హూ ఇస్ యువర్ ఫేవరెట్ హీరో ఇన్ టాలీవుడ్ ఇన్ తెలుగు రీసెంట్ టైం మీరు చూసిన తెలుగు సినిమా ఐ లైక్ సీ సర్ మేడం చూడలేదంట ఐ సా హిట్ 3 హిట్ ఓకే ఓకే నాని గారు గారు ఐ ఐ గ్రేట్ ఆఫ్ మహేష్ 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 బాబు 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 యూస్ సీ స్టైల్ స్టైల్ లవ్ అయితే డైలాగ్ ఒకటి చెప్దాం మనం మనం ఇప్పుడు నేను చెప్తాను నో దట్ ఎగ్జాక్ట్ గా దింపలేము ఆయన డైలాగ్ అని కానీ ట్రై చేద్దాం అట్లీస్ట్ మనం ఓకే ఓకే మా ఫీనిక్స్ అందరి తరఫున మా సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి హ్యాపీఎస్ట్ బర్త్డే ఎస్ మీరు కూడా చెప్పండి హ్యాపీ మహేష్ బాబు ఎస్ సో ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దు ఎవడు ఎవడు కొడితే కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దు మైండ్ బ్లాక్ వద్దు ఆడే ఆడే పండుగడు పండుగడు నేనే నేనే పండుగ ఎస్ థ్యాంక్ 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 యూ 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 సో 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 మచ్ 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 మహేష్ బాబు ప్రెస్ అండ్ మీడియా మీడియా సూర్య గారు హ్యావ్ అ డే విత్ మీ అందరినీ కూడా వేదిక మీదే రిక్వెస్ట్ చేస్తున్నాం